ఎన్ని పోయి పెట్టారు ఏం చేశారని ఒక ఆలోచన ఒక బురద చల్లి కడుక్కోమని చెప్పేటటువంటి ప్రయత్నంలో వాళ్ళు నిజంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టారని తెలియజేస్తున్నా కానీ వాస్తవాన్ని అయితే ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నా పైన కూడా ఉంది ఆ రోజు జరిగినటువంటి సంఘటన మీకు ఒక్కటే మీ ద్వారా తెలియజేస్తా ప్రజలకు కూడా ఆ రోజు సాయంత్రం ఆరున్నర కాడ అనుకుంటా ఏడు గంటల కాడ ఐ థింక్ సెవెన్ ఓ క్లాక్ కాడ ఆరున్నర ఏడు మధ్యలో వాళ్ళ ఫాదర్ ఫోన్ చేశారు ఇట్లా నా బిడ్డకి ఇలా జరిగింది నా బిడ్డ ఇలా ఎల్లమంది మంది ఆసుపత్రిలో ఉంది అని తను చెప్పి చెప్పినప్పుడు ఎక్కడో ఎనభై కిలోమీటర్లు ఉన్న ప్రాంతానికి తలకోన దగ్గర అది ఉన్న ప్రాంతానికి హుటాహుటిన ఏడు గంటల కింద ఏడుకాల కింద బయలుదేరి అడావుడిగా వెళ్ళా వెళ్ళితే ఆ బిడ్డకు వైద్యం ఇవ్వాల్సిన రూమ్లో డాక్టర్లను బయట పెట్టి పోలీస్ సిబ్బంది విచారిస్తున్నారు నేను ఆ రోజు అడిగా డాక్టర్ నర్సులు ఉండాల్సిన దగ్గర మీరెందుకున్నారు ఆ బెడ్కి అందించాల్సిన వైద్యం కదా ఏం చేస్తున్నారు మీరు అని మాట్లాడడం జరిగింది ఆ తర్వాత వాళ్ళ నర్సులు కూడా రావడం జరిగింది అందరం కూడా బయటకు వచ్చేయడం జరిగింది బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఫాదరు చాలా కోపంగా ఉన్నాడు అది ఎవరికైనా మీకైనా నాకైనా ఉండే కోపమే తన బిడ్డ పైన ఒకటి సంఘటన జరిగినప్పుడు ప్రతి తండ్రి కూడా ఆవేశం తట్టుకోలేడు ఆ తట్టుకోకుండా బయటకు వచ్చిన తర్వాత తన మాట్లాడిన మాటలు కూడా ఒకసారి మీరు వినండి ఇట్స్ మీరందరూ వినాలి ప్రజలకు కూడా తెలియాలి ಅದೇ ಮೇಲೆ ಇಟ್ಟಿಗೆ ಬೇರೆ ಇಲ್ಲಿಗೆ ಹಾಪೇದು ಇಟ್ಟುಕೊಂಡು ಮಳೆ ಇಟ್ಟಿಗೆ ಬಂದು ಬಳಿ ಆಡ ಮಟ್ಟು ಇಂಟೈ ನೀರಕ್ಚಿ ಆ ಪಾಪ ನಿರಗಕ ಅಡ ಪಡೇ ಪಾಪ ನೀವು ಚಟ್ಟಲು ಚಟ್ಟಲು ಪಡೇ ನೇನು ಆ ದಾಸ್ತಾಂಟೇ ಆ ಪಾಪ ಸೌತಿ ಮೂಲತಾನ್ ಚಿನ್ನ ಸೌಮ್ಯ ಅಪ್ಪು ಬಿಟ್ಟ పాపని ఎత్తుకొని హాస్పిటల్ వచ్చి మళ్ళీ ఆమె ఫోన్ చేసి పిండికి వచ్చినాం హాస్పిటల్ బండిలో తీసుకొని వచ్చిన ఎవరు అనేది తెలియలేదు సార్ పిల్లలకి పాప కూడా గుర్తుపట్టలేదు ముత్తికి గొడవలు కట్టుకున్నాడు మొదటి వైపులో వచ్చారు పాపను పట్టుకుని మాత్రం గుర్తుంది అంటే ఆ పాపకి ఏదో తాకినారు మళ్ళీ ఏం గుర్తులేదు అక్కడ బాగా వేసుకున్నాక మళ్ళీ మెదక్ వచ్చినాక వచ్చింది పాప మళ్ళీ చేసింది వాళ్ళు అదే దానితో బాగా వేసిన పట్టుకున్నారో మళ్ళీ తెచ్చుకుంటే బాగా పైన దిఫెన్ దీపకనని వేరే ఒక గిరిక పదేసి చూచానండి ఇదు ఇంకొక మంచి ఆ బాబలా దీపని పాపంకిన వడ చేసి పొజ్ కొట్టుకొని చెప్పన అడిగినారు వాడి వీడిక వచ్చి ఈ పాపన్న నేను దీపని కొహాననే అడిగినారు నా పేరు రమన్న నేను నన్న పతవది ఆ చూ చట్టం రిపోర్ట్ నే నేను తీస్తే చట్టం

ఆ రాలేదు మాలేదు తాకి ఏమి తాగున్నారో తెలియదు ఆ తాకన్నా ఉంటేనే పాపకు తగిన కడుపు మీరు మాత్ర వేసి నెలలో తాకున్నారు మాత్ర నెలలో అది దంచి మాత్ర దంచి నెల బాటిల్లో వేసి ఆ బాటిల్ తాగుతాను బలక ఆ బాటిల్ తాక ఉంటే కడుపు మీద తన్ని కోసిన కట్టి తీసుకుంటాం కష్టం

చిత్తూరు భాష బగిశానం అంటే పరువుపైన పర్వాలేదు వాడిని ఉరి తీయాల్సిందే నా బిడ్డ నీళ్ళ కాలుతో తన్నాడు ముందు దాపి పాపం నిజంగా కూడా ఒక తండ్రి ఆవేదన మీద ఇది ఇలా జరిగింది గట్టిగా మనం కూడా మాట్లాడడం జరిగింది అక్కన్న అధికారులతో ఆ బిడ్డకి మెరుగైన వైద్యం అందించారు ఇక్కడ పెట్టుకొని ఉంటే ఎట్లని గిట్టిగా రెక్వచ్చేసి ఆ బిడ్డని తిరుపతికి మెరుగైన వైద్యం కోసం తిరుపతికి తీసుకురావడం జరిగింది తెల్లారు ఒంటి గంటకు కు మెరుగైన వైద్యం అందించకుండా డాక్టర్లు కూడా విజయం చేయడం జరిగింది కి డాక్టర్లు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మేము ఇంటికి వెళ్లి స్నానం చేసి నేను ఒంగోలుకి వెళ్ళిపోయినా ఆ రోజు ఒంగోలులో నాకు పార్టీ మీటింగ్ ఉంది అఫీషియల్ మీటింగ్ ఉంది తెల్లారితో తొమ్మిది గంటలకంతా తొమ్మిది పది గంట ఒంగోలుకి వచ్చి ఒంగోలు మా మీటింగ్ సాయంత్రం తా ఒంగోలు వండిపోయినా నేను ప్రస్తుతం మాట్లాడలా సోషల్ మీడియాలో పబ్లిక్ పబ్లిక్లో మాట్లాడలా ఆ బిడ్డ గురించి మాట్లాడలా ఆ సంఘటన గురించి మాట్లాడలా నా వాయిస్ ఎక్కడా లేదు ఎవరు నా వాయిస్ని చూపించమని చెప్పండి ఆ సంఘటన గురించి కానీ ఆ బిడ్డ గురించి కానీ మాట్లాడు నా వాయిస్ లేదు నేను మాట్లాడలేదు నేను తిరుపతిలో కూడా అబ్బాయిని అడ్మిట్ చేసి ఒంగోలుకొచ్చేసిన ఎందుకు బిట్టర్ పోక్సా కేసు ఎందుకు పెట్టారు అట్రాసిటీ కేసు ఎంది బెట్టరు ఐటీ కేసు ఎందుకు బిడ్డర్ పదకొండు సెక్షన్లు దీంట్లో తమాసా అంశం ఇంకోటి ఏంటంటే నా నాగార్జున రెడ్డి అని అక్కడ మండల పార్టీ అధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ తన బిడ్డని ఆసుపత్రికి తీసుకెళ్లతో తన రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు పోలీసులు పోలీస్ జీపులో తీసుకెళ్లారు పోలీసులు అని చెప్పారు పీలార్ తీసుకెళ్తామని చెప్పారు రుంపుచెరలు అన్నారు తిరుపతి తీసుకొచ్చారు తన తండ్రి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే తండ్రి బిడ్డ ఎక్కడ తీసుకుని అర్థంగా టెన్షన్ పడుతుంటే నాగార్జున రెడ్డి అనే అతను తన కారులో ఎక్కించుకొని తను డ్రైవ్ చేసుకుంటూ తన తండ్రిని తీసుకొని పోలీస్ జీప్ వెనకాలనే తన బిడ్డ దగ్గర తన తండ్రిని చేర్చేదానికి పీలేరుకి రుంబచర్లకి తిరుపతికి తెల్లారు వైటిన్నారు దాకా డ్రైవ్ చేశాడు పాపు చేసి తన బిడ్డ దగ్గర తన తండ్రిని చేర్చి తను వెళ్ళిపోయినాడు తన పైన కూడా ఎవరైతే తన బిడ్డ దగ్గర తన తండ్రిని చేర్చాడో ఆ తండ్రి చేత సంఘటన జరిగిన ఇరవై రెండు రోజుల తర్వాత ఆ నాగార్జున్రెడ్డి పైన కూడా తన తండ్రితో కేసు పెట్టించాడు ఎవడైనా మనిషి అనేవాడు మానవత్వం ఉన్నవాడు ఎవడైనా క్షణం ఆలోచిస్తాడు కదా తన తండ్రిని తీసుకుని తన బిడ్డ దగ్గర చేర్చింది తన రాత్రి ఒకటిన్నర వరకు కనీసం ఒక నూరు కిలోమీ నూట ఇరవై కిలోమీర్ డెలివరీ చేశాడు వాళ్ళ పీలారు రొంబు తిరుపతి తన తనపైన కేసు పెట్టారు తన తండ్రి చేత పెట్టించారు ఇరవై రెండు రోజుల తర్వాత తన తండ్రి పిలిస్తే నేను వెళ్ళా ఇట్లా జరిగిందంటే వెళ్ళా తను జరిగిన సంఘటన తనే చెప్పాడు ఏం జరిగిందో బహితానవన్న పర్వాలేదు నా బిడ్డకి చేస్తాను వాళ్ళకు వృత్తి చేయాల్సిందే ఇది వాస్తవం అయితే ఇరవై రెండు రోజుల తర్వాత ఈరోజు కేసు పెట్టారు నేను అడుగుతున్నా ఆ పాప అరెస్ట్ ఆ పాపను ఆసుపత్రిలో చేర్చినప్పుడు రిపోర్ట్ ఇచ్చింది ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లో ఎవరైనా వైఎస్ఆర్సీపీఓలు కానీ ఇతరులు కానీ ఎవరి పేర్లు ఉన్నాయా జరిగితే అమ్మాయి చెప్తుంది కదా ఎవరో ఇది అన్నోన్ పర్సన్ చెప్పి ఆ తర్వాత ఆ అబ్బాయిని డిటెన్షన్ చేశారు ఒక పిల్లోని పట్టుకొచ్చి జైలు పంపారు ఆ డిటెన్షన్ రిపోర్ట్ ఒక పేరైనా రాశారా అది లేదు తర్వాత తన తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చాడు తన తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్లో ఎవరు పేర్లు లేవు తర్వాత ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టాడు మరుసటి రాజు ఎస్పీ పెట్టే ప్రెస్ మీట్లోనే ఊరు పేర్లు లేవు ఇరవై రెండు రోజుల తర్వాత సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు ఆ తండ్రిని గురువారం తీసుకెళ్లారంట సంతకాలు పెట్టమంటే ఆ ఊర్లో చెప్తున్నారు మాకు ఏ తప్పిది నా బిడ్డను కాపాడడానికి వాళ్ళు వచ్చారు వాళ్ళ మీద కేసు వెళ్ళిపోయినాడు శుక్రవారం పిలిపించారంట ఆదివారం పిలిపించి ఏం పెట్టుకున్నారు వైట్ పేపర్లో సంతకం పెట్టుకున్నారని తను గ్రామస్తులలో మాట అది కూడా ఏంటంటే ఐదు పేజీలు స్టేట్మెంట్ రికార్డ్ చేసి తీసుకొచ్చానంట సరే టైప్ చేసి టైప్ చేసినటువంటి దాంట్లో ఏదేమైనా ఒకటే చెప్తున్నా మీరు ఎన్ని రకాల కేసులు పెట్టినా ఎన్ని రకాల తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చిన ఎన్ని రకాలకి ఇబ్బంది పెట్టాలనుకున్న ప్రజలు దేవుడు గమనిస్తాడన్నాడన్న విషయాన్ని మరిసిపోవద్దని చెప్తున్నాను ఒకటి మటుకు నిజం మాకు మనతా వాతా కర్మణ బిడ్డకి న్యాయం జరగాలని ఆ రోజు కోరుకుంటున్నాం ఈ రోజు కోరుకుంటున్నాం ఇద్దరు వ్యక్తులు ఉన్నారని పోలీసు రిపోర్ట్లు రాశారు ఇక్కడ పోలీసు రిపోర్ట్లు ఉంది ఇద్దరు వ్యక్తుల ఒక వ్యక్తిని స్టే జైల్లో పెట్టారు ఇంకొక వ్యక్తి అక్కడ అని అడుగుతున్నా తర్వాత ఆ రోజు ప్రచారంలో ఇలా జరిగింది కాబట్టి ఇలా చేశామంటున్నారు సరే మాతో పాటు అరు అన్ని ఛానళ్లు కూడా ప్రచారం చేసినాయి ఎవరి మీద కేసు పెడుతున్నారు ఏ ఛానల్ మీద కేసు పెడుతున్నారు ఈనాళ్ళు అయితే ఒక కొంచెం అడుగు ముందుకేసి ఈనాళ్ళు ఏం చెప్పారంటే తను బాలికపై అత్యాచారం రాశారు మేమైతే స్టేట్మెంటే ఇవ్వాలి ఈనాళ్ళలో స్థానిక మధ్యపల్లి చెందిన విద్యార్థుల జిల్లా పరిశ్రమలు పదే తరగతి సోమవారం సాయంత్రం ఉదిరి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాగా ముసుగు ధరించి ఉన్న వ్యక్తులు అటకాయించారు బాలిక ప్రతిఘటించగా సంపేతను బెదిరి తమ పదవుల్లోకి తీసి తీసుకెళ్లారు బతుమను ఇచ్చి హత్యం చేసినట్లు ఈనాడులో రాశారు ఇప్పుడు ఈనాటి మీద కూడా కేసు పెడతారా పోగ్సాయేట్టు చాలా ఛానల్ రాసినాయి అన్ని ఛానల్ రాసినాయి ఆ ఛానల్ పైన పెడతారా ఆంధ్రప్రభలో రాశారు బాలికపై లైంగిక దాడిని అందరి మంది కేసు పెడతారా ఆలోచించాలా అక్కడ మొదటి గుర్తుంచుకోండి మనసా వాచా కర్మణ ఆ బిడ్డకు మంచి జరగాలని కోరుకున్నాం న్యాయం జరగాలని కోరుకున్నాం ఆ బిడ్డకు మంచి తినడం కోసం ఆసుపత్రికి తీసుకెళ్లి చేర్చాం ఆ బిడ్డకి మంచి వైద్యం అందించే ప్రయత్నం చేశాం రోజు ఆ బిడ్డ ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి మాకు అందులో పాపైపోతుంది నాకైతే కర్మసిద్ధాంతాన్ని నమ్మేటటువంటి వాళ్ళని తప్పు చేయను తప్పు చేసే ప్రసక్తే ప్రయత్నం కూడా చేయను గాడు మాకు నేచర్ గాడ్ సపోర్ట్ ఉంటాడు మీకు ఒకటే చెప్తున్నా ఇట్లాంటి కేసులు పెట్టి పోక్సా యాక్ట్లు కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్లు కానీ ఆర్టీ యాక్ట్లు కానీ ఐటీ యాక్ట్లు కానీ ఏ యాక్టా పదకొండు కాదు పదహైదు పెట్టుకోండి సెక్షన్లు ఒకరిని భయపెట్టి ఇంకొకరిని బెదిరించాలనుకుంటే ఎవరు భయపడే వాళ్ళకి లేరని కూడా తెలియజేస్తున్నా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనభై ఎనిమిది కేసులు నా పైన పెట్టారు నెల నెలలు జైల్లో పెట్టారు తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు కడప సెంట్రల్ జైల్లో తీసుకెళ్ళి కొట్టారు ఎన్ని రకాల జైలు అన్ని రకాలు చేశారు ఎదుర్కొన్నటువంటి వాడిని ఎప్పుడు వెన్ను చూపించి పారిపోయినటువంటి వ్యక్తిని కాదు ఇలాంటి సెక్షన్లు పెట్టావు ఇలాంటి కేసులు పెట్టో ఇలా బెదిరిస్తూ చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం భయపడే ప్రసక్తే లేదు ఇంక ఇన్ని సెక్షన్లు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు మీతో మీ మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం యాంటిసిపేటర్ బెయిల్ కూడా నేను అప్లై చెయ్యను నా ఫోన్ కూడా ఆపు చెయ్యను తప్పు చెయ్యలేదు కాబట్టి మీకు ఎప్పుడైనా మీరు శిక్షించాలనుకుంటే ఎప్పుడైనా జైలుకి పంపాలనుకుంటే నన్ను జైలుకు పంపడం వల్ల మీకు సంతృప్తి కలుగుతుందనుకుంటే చివరిని జైలుకి పంపి అనుకుంటే ఏ తప్పు చేయని నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అవసరమైతే మీ తప్పుడు కేసుల వల్ల జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా మీకు చాలా స్పష్టంగా ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నా ఒరిజినల్గా నిజంగా చెప్పాలంటే ఒరిజినల్గా పోక్సో కేసు విపరీతమైన అడావుడు చేసి విపరీతమైనటువంటి నూసం చేసి ఈ ఇష్యూని ఇంత దాకా తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగిన పోలీసుల మీద సంబంధిత పోలీస్ అధికారుల మీద పోగ్చో కేసు పెట్టారు ఫస్ట్ వాళ్ళ పైన పెట్టరు ఎందుకంటే ఇంత అడావుడు చేసి నూసం చేసి ఆ బిడ్డను తీసుకొని పీలారికి వెళ్ళి ఆ బిడ్డను తీసుకొని రోడ్లు అసలు మల్లారొంపిసెల్లు అంటూ ఆ తర్వాత తిరుపతి అంటూ ఎక్కడ తీసుకెళ్తున్నారు చెప్పకుండా ఆసుపత్రి తీసుకొచ్చి వందల మంది పోలీసులను పెట్టి మొత్తం గందరగోళం చేసి రాద్దాంతం చేసి ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి చేసినటువంటి నిజంగా పోలీసుల పైన పోగ్చోకేసి పెట్టారు ఫస్ట్ ఎందుకంటే ఆ బిడ్డ పరువును ఆ తండ్రి పరువును ఆ కుటుంబ పరువును రోడ్కి లాగింది పోలీసులే వాళ్ళేలాగే పైకి వాళ్ళపైన ముందు పెట్టాలి మాకు ఒక ఎస్పీ గారు వచ్చారు సుబ్బారాయుడి గారు ఒక అర్సన్ ఎస్పీ గారు వచ్చారు గారు పాపము కూటమి ప్రభుత్వం కళ్ళల్లో అయితే చెప్తారు కదా ఇప్పుడు సంతోషం చూడాలని పాపం ఇద్దరు కూడా ప్రతి క్షణం తప్పిస్తున్నారు ఆ తప్పించే క్రమంలో పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ తండ్రి ఎక్కడ వాస్తవాలు చెప్పేస్తాడు అని ఆ తండ్రి చుట్టూ రెండు ఇద్దరు పోలీసులు కంటిన్యూ ఆలోచన పెట్టారు ఎవడైనా ఆ పాపని ఇబ్బంది పెట్టినాడు ఈయన పట్టుకుడు అలాగని తండ్రి చుట్టూ ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి ఆ రోజు నుంచి పాపం నిద్ర లేకుండా శ్రమ పడ్డారు శ్రమ పడి శ్రమబడి శ్రమబడి ఇరవై రెండు రోజుల తర్వాత ఏదో ఒక రకంగా భయపెట్టు బలవంతం పెట్టు ప్రలోభ పెట్టి ఏం చేశారు ప్రలోభము భయము బలవంతము పెట్టి ఆ తండ్రి చేత ఆ స్టేట్మెంట్ ఇప్పించి మా అందరి మీద కేసులు పెట్టించి పాప రాత్రి ప్రశాంతంగా నిద్రపోయి ఉంటారు అంతగా శ్రమించినటువంటి మా జిల్లా ఎస్పీ గారికి అడ్సల్ ఎస్పీ గారికి అభినందన తెలియజేస్తున్నాను పాపం ఇరవై రెండు రోజుల పాటు ఆ కేసు పెట్టేంత వరకు వాళ్ళు పడ్డ శ్రమ మన కూడా రాకూడదని కోరుకుంటున్నాను కానీ ఒకటి మనం చెప్తున్నా నేను మీరంతా కూడా భాస్కర్ రెడ్డి అంటే వీళ్ళకు మురుడోడు అనుకుంటారు మొండోడు అనుకుంటారు మీకు చెప్తున్నా అంతకన్నా మించి నేను లా గ్రాటి అంతకన్నా మించి నేను పిహెచ్డి వరకు చదువుకున్నాను చట్టము తెలుసు చట్టము చదివే న్యాయ న్యాయశాస్త్రము చదివే తప్పకుండా ఎవరు తప్పుడు కేసులు పెడుతున్నారో వీళ్ళందరిని కూడా ఖచ్చితంగా న్యాయస్థానం ముందు అయితే దోషులుగా నిలబెడతా ఒకరోజు ఆలస్యం కావచ్చు వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఫస్ట్ పరు నష్టం దేవా ఈ ఈరోజు తర్వాత నాకు ఉన్నటువంటి సివిల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని వైలేషన్ కలిగిస్తుందో రిట్టు కూడా ఫైల్ చేస్తున్నా ఇది కాకుండా నిజంగా ఎవరైతే ఆ బిడ్డని ఆ కుటుంబ పరువుని రోడ్డు మీదకి లాగారో ఛానళ్ళు కానీ పత్రికలు కానీ పోలీసులు కానీ వీళ్ళందరినీ వదిలిపెట్టి మా మీద పెట్టినందుకు ప్రైవేట్ కేసు కూడా వేసి వీళ్ళందరినీ కూడా న్యాయస్థానం ముందు నిలబెడుతున్నా ఇంతమంది మీకు ఐడియా ఉంటుంది ఇదే పరిస్థితుల్లో చంద్రశేఖరరెడ్డి అని ఒక అర్చన ఎస్పీ ఎస్పీగా ఉండేవాళ్ళు ఇదే రకంగా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడితే ప్రైవేట్ కేసు వేస్తే రెడ్డి గారి మంది పెట్టారు వేస్తే తర్వాత తన బడ్డ ఇబ్బంది రెండు వేల మూడులో జరిగే సంఘటన మేము కూడా ఆ రోజు చెప్పాం నువ్వు తప్పుడు కేసులు పెడుతున్నావు ఏదో ఒక రోజు దీన్ని నొప్పి ఈ పెయిన్ భరిస్తావని తర్వాత తన బడ్డ ఇబ్బంది ప్రమోషన్ రాక ప్రమోషన్ అందుకోలేక కోర్టుల చుట్టూ తిరగలేక వాయిదా వాయిదాకు రాలేక చివరికి పెద్దాయన రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళి రాజశేఖడి గారిని అంటే ఆ రోజు కోర్టు ముందు కన్నాకరాని వెళ్ళి కేసు విద్ర చేసుకున్నందుకు మనశాంతి లేదు తప్పుడు కేసులు పెడితే తర్వాత ఎలా ఉంటుందని ఇదే రకంగా ప్రద్యుమ్ గారు మా జిల్లా కలెక్టర్గా ఉన్నారు ఎలక్షన్ అప్పుడు చెప్పాం ఎట్టబడితే అటు చేస్తున్నాం అన్యాయంగా చేస్తున్నాం తప్పులు చేస్తున్నాం మేము ఖచ్చితంగా న్యాయస్థాన్ న్యాయాన్ని న్యాయస్థానాన్ని ఆశ్రమిస్తాం అంటే వినకుండా ఆ రోజు కొంచెం ఎవరు కళ్ళల్లో వెలుగులు చూడాలా సంతోషం చూడాలని చేశాడు ఈయన చేసిన పుణ్యానికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పది మందిని సస్పెండ్ చేసింది ఇప్పటికి వాళ్ళు పెన్షన్ రాలా ప్రద్యుమ్ గారి మీద కూడా ఎలక్షన్ కమిషన్ విచారణకు ఆదేశించింది నిజంగా ఎరకి నిజంగా ఆయన ఎప్పటికీ జీవితాంతం ప్రద్యుమ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాల జగన్ ఎన్నతో పాటు ధనంజయ రెడ్డి గారు కూడా రుణపడి ఉండాలి వాళ్ళిద్దరు మాయ ధనంజయ రెడ్డి ఇద్దరు ఆ రోజు ధనంజయ రెడ్డి గారు జగన్ అన్న సారకి చెప్పడం సీఎం గారికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోనీ అని చెప్పి ఆ విచారణ చేసినటువంటి వాళ్ళని క్షమించి వాళ్ళకి గుణం ఉంది రాజశేఖర గారు ఆ రోజు అతను పోనీ అన్నట్టు ప్రద్యుమ్ గారి విషయంలో కూడా జగనన్న ఆ రోజు పోన్ మన ఆఫీసర్ మన స్టేట్ ఆఫీసర్ అని చెప్పి తను జగనన్న పుణ్యాన కేసులోంచి బయటపడ్డాడు కాదని తను చెప్పమని చెప్పండి చూద్దాం అంటే విచారణ క్లియర్గా ఎందుకంటే పది మంది పిఓలు ఏపీఓలు సస్పెండ్ అయితే కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం ముందు కలెక్టర్ గారి మీద జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు నేను ఈరోజు చెప్తున్నా మీరు కొట్టే దెబ్బ ప్రతి అధికారి ఎవరినో సంతృప్తిపరచడం కోసం ఎవరి కళల్లో సంతోషం చూడడం కోసం మీరు కొట్టే దెబ్బ మీరు పెట్టే కేసులు తాత్కాలికంగా మాకు పెయిన్ కలిగిస్తాయి తట్టుకోవాలి తాత్కాలికంగా కానీ తర్వాత మేము న్యాయస్థానాలను ఆశ్రయించే విధానం చట్టాన్ని న్యాయాన్ని వాడుకొని చట్టాన్ని న్యాయాన్ని ఉన్నటువంటి ఇచ్చినటువంటి హక్కులను వాడుకొని చేసేటటువంటి ఈ తప్పులు చేసిన వారి మీద చేసేటటువంటి కేసులు రిటైర్డ్ అయినా కూడా పెన్షన్లో కూడా ఇబ్బంది వస్తాయి ఖచ్చితంగా కోర్టుల ముందు న్యాయస్థానం ముందు దోషలుగా నిలబడుకోవాల్సి వస్తుంది మీరు మా మీద కేసు పెడితే జైలుకి పంపితే అలవాటు పడ్డ శరీరం తట్టుకుంటుంది నిలబడతాం కాపాడుకుంటాం కేడర్ని తర్వాత మీరు చేసిన ప్రతి తప్పుని ఈ ఒక కేసులోనే కాదు ప్రతిరోజు మీ పరిపాలనలో మీరు చేసేటటువంటి తప్పులను కూడా తప్పులను అవినీతిని అన్నిటిని కూడా ఆధారాలతో బయటకు తీసి చదువుకున్న వ్యక్తిగా చెప్తున్నా ఆధారాలతో బయటకు తీసి కోర్టు ముందు కచ్చితంగా దోషలుగా దో నిలబెట్టేంత వరకు మా ప్రయత్నంలో లోపం లేకుండా లో చేస్తామని విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ డెమోక్రటిక్ వాల్యూస్ లేకుండా చేస్తున్నటువంటి మీ ప్రయత్నం ఏ రోజుకైనా కూడా భవిష్యత్ తరాలకు కూడా ఇది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది భవిష్యత్తులో కూడా ఇది ఒక అలవాటుగా ప్రాక్టీస్ గా మారుస్తుంది ఇట్లాంటి ఎప్పుడు కూడా చెయ్యకండి మీ నెట్ రిజల్ట్ ఏంటంటే జగనన్నతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేదు అంటే ఎవరైతే ఈ తప్పుడు కేసులతో అందరిని భయభ్రాంతులు చేయడం ఈ ఆలోచన డెమోక్రసీలో కరెక్ట్ కాదు మంచిది కాదు మరలా చెప్తున్న డెమోక్రటిక్ వాల్యూస్ మీరు పూర్తిగా నాశనం నాశనం చేస్తున్నారు కరెక్ట్ కాదు ఒక్కసారి చెప్తున్నా గుర్తుంచుకోండి విజ్ఞప్తి చేస్తున్న తప్పుడు కేసులతో చిన్న చిన్న వాళ్ళని పల్లెల్లో వందల మందిని వేల మందిని మీరు రోజు పెట్టుకుంటూ పోతున్నారు ఈరోజు వాళ్ళ పెయిన్ భరించవచ్చు ఆ పాపం ఆ తప్పు భగవంతు రూపంలోను శిక్ష వస్తుంది న్యాయస్థానం రూపంలోను శిక్ష వస్తుంది అంత దాకా తెచ్చుకోకుండా ఉండమని ప్రతి అధికారికి కూడా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు నిజంగా ఆ బిడ్డ తండ్రి నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళా నా మీద ఆ బిడ్డ తండ్రి ఎందుకు కేసు పెడతాడు ఆ బిడ్డ తండ్రిని హాస్పిటల్కి తీసుకెళ్ళిందే మేము మా మీద అలా కేసు పెడతాడు అది పెట్టాలనుకుంటే నిజంగా అలా జరుగుంటే ఉంటే ఆ బిడ్డ తండ్రికి ఆ కోరిక ఉంటే నిజంగా అలా బాధ ఉంటే జరిగిన రెండో రోజు మూడో రోజు కేసు పెట్టారు ఇరవై రెండు రోజుల తర్వాత ఎందుకు కేసు పెడతారు ఇరవై రెండు రోజులు ఎందుకు టైం తీసుకున్నారు జనాలకు సమాధానం చెప్పాలి అంటే పరామర్శిస్తే ఫోక్సైర్యం చెప్తే అండగా ఉంటామని చెప్తే మెరుగైన వైద్యం అందించమని చెప్తే ఎస్సీ ఎస్టీ యాక్ట్లు ఆర్టీ యాక్ట్ ఐటీ యాక్ట్లు ఇన్ని పెడతారా ప్రజలు గమనించరా ఇవన్నీ థ్యాంక్ యూ వన్ అండ్